కలెక్షన్ కింగ్ మోహన్ బాబు నట వారసురాలిగా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది మంచు లక్ష్మి. నటిగా, సింగర్గా, నిర్మాతగా, యాంకర్గా ఇలా భిన్న రంగాల్లో తన టాలెంట్ని నిరూపించుకుంది. కాగా మంచువారమ్మాయి గత కొన్ని నెలలుగా తెలుగు సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉంది. అయితే సోషల్ మీడియా ద్వారా అభిమానులతో టచ్లో ఉంటుంది. ఆ మధ్యన పేద విద్యార్థుల కోసం తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో పలు సేవా కార్యక్రమాలను నిర్వహించి అందరి మన్ననలు అందుకుంది మంచు లక్ష్మి. కాగా మంచు లక్ష్మి పుట్టినరోజు వేడుకలు ముంబైలో ఘనంగా జరిగాయి. tollywood, bollywood సినిమా ఇండస్ట్రీలకు చెందిన పలువురు సెలబ్రిటీలు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. bollywood అందాల తార సుస్మితా సేన్, హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్, ఆమె భర్త జాకీ భగ్నాని, మధుబాల, సిరత్ కపూర్ తదితర సినీ ప్రముఖులు ఈ బర్త్డే బాష్లో పాల్గొన్నారు. ప్రస్తుతం మంచు లక్ష్మి పుట్టినరోజు వేడుకలకు సంబంధించిన ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన అభిమానులు, నెటిజన్లు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. కలెక్షన్ కింగ్ మోహన్ బాబు నట వారసురాలిగా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది మంచు లక్ష్మి. నటిగా, సింగర్గా, నిర్మాతగా, యాంకర్గా ఇలా భిన్న రంగాల్లో తన టాలెంట్ని నిరూపించుకుంది. కాగా మంచువారమ్మాయి గత కొన్ని నెలలుగా తెలుగు సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉంది. అయితే సోషల్ మీడియా ద్వారా అభిమానులతో టచ్లో ఉంటుంది. ఆ మధ్యన పేద విద్యార్థుల కోసం తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో పలు సేవా కార్యక్రమాలను నిర్వహించి అందరి మన్ననలు అందుకుంది మంచు లక్ష్మి. కాగా మంచు లక్ష్మి పుట్టినరోజు వేడుకలు ముంబైలో ఘనంగా జరిగాయి. tollywood, bollywood సినిమా ఇండస్ట్రీలకు చెందిన పలువురు సెలబ్రిటీలు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. bollywood అందాల తార సుస్మితా సేన్, హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్, ఆమె భర్త జాకీ భగ్నాని, మధుబాల, సిరత్ కపూర్ తదితర సినీ ప్రముఖులు ఈ బర్త్డే బాష్లో పాల్గొన్నారు. ప్రస్తుతం మంచు లక్ష్మి పుట్టినరోజు వేడుకలకు సంబంధించిన ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన అభిమానులు, నెటిజన్లు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. కలెక్షన్ కింగ్ మోహన్ బాబు నట వారసురాలిగా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది మంచు లక్ష్మి. నటిగా, సింగర్గా, నిర్మాతగా, యాంకర్గా ఇలా భిన్న రంగాల్లో తన టాలెంట్ని నిరూపించుకుంది. కాగా మంచువారమ్మాయి గత కొన్ని నెలలుగా తెలుగు సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉంది. అయితే సోషల్ మీడియా ద్వారా అభిమానులతో టచ్లో ఉంటుంది. ఆ మధ్యన పేద విద్యార్థుల కోసం తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో పలు సేవా కార్యక్రమాలను నిర్వహించి అందరి మన్ననలు అందుకుంది మంచు లక్ష్మి. కాగా మంచు లక్ష్మి పుట్టినరోజు వేడుకలు ముంబైలో ఘనంగా జరిగాయి. tollywood, bollywood సినిమా ఇండస్ట్రీలకు చెందిన పలువురు సెలబ్రిటీలు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. bollywood అందాల తార సుస్మితా సేన్, హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్, ఆమె భర్త జాకీ భగ్నాని, మధుబాల, సిరత్ కపూర్ తదితర సినీ ప్రముఖులు ఈ బర్త్డే బాష్లో పాల్గొన్నారు. ప్రస్తుతం మంచు లక్ష్మి పుట్టినరోజు వేడుకలకు సంబంధించిన ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన అభిమానులు, నెటిజన్లు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు.
కలెక్షన్ కింగ్ మోహన్ బాబు నట వారసురాలిగా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది మంచు లక్ష్మి. నటిగా, సింగర్గా, నిర్మాతగా, యాంకర్గా ఇలా భిన్న రంగాల్లో తన టాలెంట్ని నిరూపించుకుంది. కాగా మంచువారమ్మాయి గత కొన్ని నెలలుగా తెలుగు సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉంది. అయితే సోషల్ మీడియా ద్వారా అభిమానులతో టచ్లో ఉంటుంది. ఆ మధ్యన పేద విద్యార్థుల కోసం తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో పలు సేవా కార్యక్రమాలను నిర్వహించి అందరి మన్ననలు అందుకుంది మంచు లక్ష్మి. కాగా మంచు లక్ష్మి పుట్టినరోజు వేడుకలు ముంబైలో ఘనంగా జరిగాయి. tollywood, bollywood సినిమా ఇండస్ట్రీలకు చెందిన పలువురు సెలబ్రిటీలు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. bollywood అందాల తార సుస్మితా సేన్, హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్, ఆమె భర్త జాకీ భగ్నాని, మధుబాల, సిరత్ కపూర్ తదితర సినీ ప్రముఖులు ఈ బర్త్డే బాష్లో పాల్గొన్నారు. ప్రస్తుతం మంచు లక్ష్మి పుట్టినరోజు వేడుకలకు సంబంధించిన ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన అభిమానులు, నెటిజన్లు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు.